పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడివైపు అడుగులు అనే కాన్సెప్ట్ తోటి రాష్ట్ర ప్రభుత్వము మెగా పీటీఎంని రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 7వ తేదీన నిర్వహించడం అనేది జరుగుతున్నది. అందులో భాగంగా మన నెల్లూరు జిల్లాలో 2601 పాఠశాలల్లో పండగ వాతావరణంలో ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ని నిర్వహించాలని చెప్పి రాష్ట్ర అధికారుల ఆదేశాల మేరకు నిర్వహించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఎంగేజ్, ఎడ్యుకేట్, ఎంపవర్ అనేటటువంటి అప్రోచ్ని అవలంబించాలని చెప్పి మనకి ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు ఉన్నాయి. ఎడ్యుకేట్ అంటే మన పాఠశాలకు వచ్చినటువంటి తల్లిదండ్రులని ఎడ్యుకేట్ చేయటం, అంటే విద్య పట్ల విద్యార్థులు రోజు పాఠశాలకు రావాల్సినటువంటి ఆవశ్యకతని తెలియజేయటం, విద్యార్థుల యొక్క పెర్ఫార్మెన్స్ని వాళ్ళకి తెలియజేసి విద్యార్థులు ప్రతిరోజు పాఠశాలకు వచ్చేటట్లు చేయడం అనేది ఒక కాన్సెప్ట్ అయితే, అలానే ఆ పిల్లల యొక్క పెర్ఫార్మెన్స్ని, ఆ పిల్లల యొక్క వివిధ విభాగాల్లో ఉన్నటువంటి మెరిట్స్ని, డిమెరిట్స్ని తల్లిదండ్రులకు తెలియజేసి తల్లిదండ్రులు ఆ విద్యార్థులతో ఎంగేజ్ చేసే విధంగా చూడడం అనేది సెకండ్ అప్రోచ్ అయితే, థర్డ్ అప్రోచ్ ఎంపవర్ చేయటం, తల్లిదండ్రుల్ని ఎంపవర్ చేసే విధంగా, మోటివేట్ చేసే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయడం అనేది జరుగుతుంది. తద్వారా ఆ తల్లిదండ్రులకి పాఠశాల పట్ల, సమాజం పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి అభిప్రాయం ఏర్పడి తద్వారా పాఠశాలకు అవసరమైనటువంటి నిధులని అలానే వస్తువులని దాతల సహకారంతో సమకూర్చుకోవడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఈ మెగా పీటీఎంకు సంబంధించి జిల్లాలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలు ఒకే రోజు నిర్వహిస్తున్నాం కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా తప్పనిసరిగా వారికి అందుబాటులో ఉన్నటువంటి పాఠశాలకి హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంది. అలానే డిఎంహెచ్ఓ గారు మెడికల్ స్క్రీనింగ్ నిర్వహిస్తారు. అలానే ప్రతి పాఠశాలకి ఏఎన్ఎం మెగా పీటీఎం జరిగే రోజు హాజరు కావాలని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ గారు తెలియపరుచున్నారు. కాబట్టి ఈ విషయాలు దృష్టిలో పెట్టుకొని ఈ మెగా పీటీఎం కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించేందుకు మండల స్థాయి అధికారులు అలానే పాఠశాల స్థాయి సిబ్బందిని కూడా సహకరించాలని చెప్పి, కృషి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు SAAKSHYAMTV సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.